ఇంట్రెస్టింగ్గా ఆంధ్రప్రదేశ్లో ఒక కార్పొరేషన్ పదవి కోసం ప్రభుత్వంలో ఉన్న కొందరు ముఖ్యుల మధ్యనే ఒక రకమైన ఆధిపత్య పోరు కనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో ఒక వ్యక్తికి ఇద్దామనుకుంటూ ఉన్నారు, నందమూరి బాలకృష్ణ గారేమో మరో వ్యక్తిని రెఫర్ చేశారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడేమో మరో పేరు. సో అంత కాంపిటీషన్ ఉన్నటువంటి ఆ నామినేషన్ పోస్టే Andhra Pradesh film development corporation. Film development corporation chairman సంక్రాంతికి ముందే ఆ పదవి ప్రకటించాలి అని చెప్పి ప్రభుత్వం ఉంది. ఈ క్రమంలో హరిహర వీరమల్లు సినిమా ద్వారా తీవ్రంగా నష్టపోయిన ఏఎం రత్నంకి జనసేన అధ్యక్షుడి నుంచి తనకి ఇవ్వాలి అని ప్రపోజల్ ఉంది. బట్ ఓవైపు తీవ్రంగా నష్టపోయి ఏఎం రత్నం కూడా తీవ్ర అసంతృప్తిలోనే ఉన్నారని చెప్పి అయితే అంటూ ఉన్నారు. అండ్ మరొక వైపు చంద్రబాబు నాయుడు గారి బయోపిక్, ఎన్టీఆర్ బయోపిక్ కూడా తీసినటువంటి, అంటే తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ నుంచి ఆ పార్టీతోనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ బేసి ఆయన ఏమైనా సినిమాలు తీసినా తీస్తారట. పసుపులేటి వెంకటరమణ అని ఒక సినిమా, ఆయన పసుపులేటి వెంకటరమణ అని. సో తనకి ఇవ్వాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్నారట. మరికొన్ని పేర్లు కూడా బాలకృష్ణ గారు ఒక పేరు రెఫర్ చేశారు. మరోవైపు కెఎస్ రామారావు ఆయన ఈ పదవికి పోటీ పడుతూ ఉన్నారట. కాట్రగడ్డ ప్రసన్న అని ఇంకొక ఆయన. మొత్తం మీద అయితే ఫుల్ కాంపిటీషన్ అయితే ఉంది. మరి ఎవరి మాట చెల్లుబాటు అవుతుంది, ఎవరికి ఇస్తారు అన్నది అయితే చూడాలి. ఎవరికి ఇచ్చినా ఆంధ్రప్రదేశ్లో సినిమా అభివృద్ధికి పని చేయాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉందట. సరే, అవకాశాలు ఎట్లుంది, స్పేస్ ఎట్లుంది, ఆ బాధ్యత ఇచ్చినంత మాత్రానే ఆంధ్రప్రదేశ్లో సినిమా అభివృద్ధికి వాళ్ళు కృషి చేయడం అనేది జరిగిపోతుందా, దానికి ఎన్ని పరిస్థితులు ఎన్ని పరిణామాలు అనుకూలించాలి, ఇవన్నీ చాలానే ఉన్నా ఫైనల్గా మొత్తానికి ఇది కూడా కాస్త గుర్తింపు తగినటువంటి బాధ్యతే కాబట్టి, పోస్టే కాబట్టి చాలామంది అయితే గట్టిగానే పోటీ పడుతున్నారు. ఎవరిని వరిస్తుందో చూద్దాం.